జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నా పేరు సూర్యరత్నాల. గత ఐదేళ్ళుగా ఐదు నెలల కిందట మనం ఈ యొక్క కాకినాడ జిల్లా అడ్రస్ న్యూ కొత్తపల్లి మండలం
You Kothapalli మండలం,
కొత్తపల్లి గ్రామం
కొత్తపల్లి గ్రామంలో ఉన్నటువంటి అంబేద్కర్ కాలనీ ఉన్నటువంటి రామాలయాన్ని రిపేర్ చేయించడం జరిగిందండి.
అంబేద్కర్ కాలనీ,
ఆ రోజు కా ఏంటండి ఏకాదశి కాదు ఏకాదశి రోజున కదండి.
ఏకాదశి
సో ఆవిడ వెంకట గారు నేను వచ్చి ఈ యొక్క దేవాలయాన్ని విజిట్ చేసి జయలక్ష్మి గారి ద్వారా అప్పుడు ఈ గుడిలు సంబంధించిన మరమ్మతులు అవి చేయడం జరిగిందండి. సో మీరు ఇప్పుడు ప్రోగ్రెస్ వీడియో చూడొచ్చు. సో పెయింట్స్ వర్క్ ఏమేమి వర్క్ చేసామండి మనం?
పెయింట్స్ సార్, గ్రిల్స్ పెయింట్స్, ఆ విగ్రహాలకి పెయింట్స్ వేయించాము.
పెయింట్స్ వేయించి
తర్వాత సిమెంట్ ఇక్కడ గద్దె తీయించేసి ఆ గట్టు కట్టించాము.
సో మనం చేయించిన వర్క్ ఏంటంటేనండి పెయింట్ వర్క్ అండ్ కొన్ని బేసిక్ విగ్రహాలు పెయింట్ వేయించి, గ్రిల్స్కి పెయింట్స్ వేయించి,
దేవాలయాల విగ్రహాలు కూడా పెయింట్ వేయించాము. డ్రిల్స్కి పెయింట్స్, ఏ వాల్స్ కూడా పెయింట్స్ వేయించాం.
వాల్స్కి పెయింట్ వేయించి, వెనకాల ప్లాస్టింగ్ కూడా ప్లెయిన్స్ కూడా చేయించామండి.
వెనకాల ప్లాస్టిక్ చేయించాం. అక్కడ గచ్చులు బాగు చేయించాము. అక్కడ గచ్చు తీయించేసాం.
సో గుడిని మళ్ళీ రన్నింగ్ పొజిషన్లోకి తీసుకురావడం జరిగిందండి. సో మీరు చూడొచ్చు, ఈ మెట్లన్నీ కూడా చేపించాం.
ఈ మెట్లన్నీ చేయించామండి. అక్కడ గచ్చు కూడా తీయించేసాం.
సో వెనకాల కూడా ప్లాస్టింగ్ చేయించామండి. ప్రస్తుతం ప్రస్తుతం అయితే భక్తులు వస్తున్నారండి, భక్తులు వస్తున్నారు కదా.
ఎలా వెళ్ళొచ్చు సార్?
సో మీరండి
మీకేం జరిగిందో చెప్పండి.
చేయించిందంటే ప్యాచ్ వర్క్ చేయించారండి. ప్లాస్టింగ్లు అలాగే అరుగులు అవి బాగు చేయించారండి. పెయింటింగ్లు వేసారండి. బా విగ్రహాలకు రంగులు అది చేయించారండి.
ఇప్పుడు భక్తులే వస్తున్నారు కదండి.
భక్తులు అవి వస్తూ వస్తుంటారు, వస్తున్నారండి.
ఇదండి దానధర్మ
నా పేరు జయలక్ష్మి అండి, మాది కాకినాడ. మేము దానధర్మ ట్రస్ట్ నుంచి ఈ గుడి బాగోలేదు అని తెలిసింది. ఇది శిథిలావస్థకు వచ్చిందండి. మాకు ఒక హిందూ బంధువు ద్వారా తెలిసింది. ఈ గ్రామానికి చెందిన ఈయన ఇక్కడికి వచ్చేసరికి ఈ గుడి చాలా పాడుపడిపోయింది. ఈ విషయం మన సూర్య గారు, వెంకట గారు తెలియజేయడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చి చూసి ఈ గుడికి బాగు చేయడం అనేది చేయించడం జరిగింది. ఇక్కడ దేవుళ్ళకి పెయింట్ వేయించారు, వాల్స్ కూడా పెయింట్ వేయించారు, డ్రిల్స్కి మొత్తం మరమ్మతులన్నీ చేయించడం జరిగింది. బ్యాక్ సైడ్ కూడా గోడ పడిపోతుందండి, దాన్ని కూడా ప్లాస్టింగ్ చేయడం జరిగింది. అలా మెట్లు కూడా పాడైపోయినాయండి. మెట్లు కూడా ఇది చేయించడం జరిగించింది. ఒక ముప్పై వేల రూపాయలు పెట్టి ఈ కార్యక్రమ ఈ కార్యక్రమం అంతా చేయించడం జరిగింది. ఒక ఫైవ్ మంత్స్ బ్యాక్ తొలి ఏకాదశి రోజు మన సూర్య సారు, వెంకట సారు వచ్చారండి.
తొలి ఏకాదశి.
వచ్చి ఈ గుడిని చూసి సార్ వాళ్ళు చేయిస్తే బాగుంటుంది అని అనిపించి ఈ గుడిని అయితే చేయడం జరిగింది. ఈ గుడిని ఇలా బాగు చేయించినందుకు డోనర్స్కి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
సో అడ్రస్ ఏంటండి? కాకినాడ జిల్లా
కాకినాడ జిల్లా ఉప్పాడ గ్రామం, యు కొత్తపల్లి మండలం, అంబేద్కర్ కాలనీ అండి. ఈ ఏరియా ఎస్సీపేట అండి.
రామ కోదండ రామాలయం రామాలయం
ఏంటి సార్? కోదండ రామాలయం.
సో ఈ యొక్క రామాలయాన్ని ఈ యొక్క రామాలయాన్ని మనం ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ తొలి ఏకాదశి రోజున సందర్శించడం జరిగిందండి. అప్పుడు గుడి చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉండేది. సో మనం దాతల సహాయ సహకారాలతో ఈ రిపేర్ వర్క్ అంతా చేసి మళ్ళీ ఈ గుడిని యథాస్థానానికి తీసుకొచ్చడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడున్న గ్రామస్తులందరూ బాగానే పూజలే చేసుకుంటున్నారండి. సో సహాయ సహకారాలు అందించిన ప్రతి దాతకు ప్రత్యేక ధన్యవాదాలు.